జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ కె గణేష్ కుమార్ సార్ గారు, నాతోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు నవంబర్ పదమూడు మన తెలంగాణ ప్రజాకవి, ప్రజా చైతన్య సమాహారము, అన్యాయాన్ని ఎదిరించిన కవి, నాగొడవ పేరిట సామాజిక అన్యాయాలను ఎత్తి చూపిన మహాకవి కాళోజీ గారి వర్ధంతి. మీకు తొమ్మిదవ తరగతిలో ఉపవాచకంలో రెండవ పాఠంగా ఉంది కాళోజీ గురించి. కాళోజీ సెప్టెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల పద్నాలుగులో జన్మించారు. మీకు తెలుసు, మనం సెప్టెంబర్ తొమ్మిదిని రెండు వేల పద్నాలుగులో జూన్ రెండున తెలంగాణ ప్రభుత్వం సాధించుకున్నాక ఆయన జయంతిని మనం తెలంగాణ భాషా దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. ఆయన రెండు వేల రెండు నవంబర్ పదమూడున మరణించాడు, తెలంగాణ రాకముందే. ఆయన కర్ణాటక బీజాపూర్ రట్టహల్లులో రంగారావు రమాబాయమ్మ పుణ్య దంపతులకు జన్మించారు. ఆయన ముఖ్యంగా అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడని చెప్పిన మహాకవి. ఒక సిరా చిక్క లక్ష మెదళ్లకు కదలిక అన్నాడు. ప్రాంతం వాడు అన్యాయం చేస్తే ప్రాంతం వెళ్ళేదాకా తరిమి కొట్టండి అంటే ప్రాంతేతరుడు అన్యాయం చేస్తే ప్రాంతంలోనే పాతర పెట్టండి అని మహాకవి, ధైర్యశాలి, దీశాలి. ఆయనకు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై రెండులో పద్మవిభూషణ్ రెండవ అత్యంత గౌరవ పురస్కారం ఇచ్చి గౌరవించింది. కనుక ఆ మహాకవి గురించి మీరు ఎంత చదువుకున్నా తక్కువే. నాగొడవ అనేది తెలంగాణ సాహిత్యంలో ఎవని భాష వాడు మాట్లాడాలి, సిగ్గుపడకూడదు. ఎవని భాష వాడుక భాషలో వాడు రాయాలి. భాష రెండు తీర్లు, బడి పలుకుల భాష, పలుకుబడుల భాష అన్నాడు. మనకు కావాల్సింది పలుకుబడుల భాష, అంటే ప్రజల భాష అని చెప్పిన మహనీయుడని తెలియజేస్తూ ముగిస్తున్నాను.